నీళ్లున్నాయి. ఆ పాత్రలో ఏమున్నాయి? దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క కోపము. హల్లెలూయా. ఏమని ఉంది చూడండి, ఏడుగురు దూతలు, ఇవే కడవరి తెగుళ్ళు, వీటితో దేవుని కోపము సమాప్తము అవుతుంది. అర్థం చేసుకుందాం. ఎవరైనా కోవిడ్ అనే మాట విన్నారా? అసలు వినలేదు కదమ్మా. విన్నారా? విన్నారు. ఎప్పుడైనా ప్రపంచానికి కోవిడ్ దర్శించిందా, వచ్చిందా ఎప్పుడైనా? ఈ భూమి పుట్టక మునుపు ఏయో జబ్బులు ఉన్నాయేమో కానీ భూమి పుట్టిన తర్వాత కోవిడ్ అనే వ్యాధి రావడం అనేది అదే ప్రథమం. అంటే ఆ పేరు పెట్టడం ముందు ఉన్నదేమో కానీ సైంటిస్టులు కనుక్కొని దానికి నామకరణ చేశారు. ఈరోజు నా ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. కోవిడ్ ఈ దేశము ఒక్క భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ నలుమూలలు చుట్టబెట్టింది. కొండలు, లోయలు, అడవులు అన్నీ కూడా నేనున్నానని చెప్పింది. అవునా? అదెవరి ఉగ్రత? దేవుని ఉగ్రత. దేవుని ఉగ్రత. ఊపిరి అంటే ఏంటి? ఊపిరి విలువేంటి? ఆక్సిజన్ సిలిండర్ ఖరీదేంటి? వెంటిలేటర్ ఖరీదేంటి? ఐసీయూ ట్రీట్మెంట్ ఏంటి? ఎంత ఖరీదు? దేవుడు ఉచితంగా మనకు ఊపిరిస్తుంటే, దేవుడు మనకు ఉచితంగా ఈ నీళ్ళు ఇస్తుంటే మనం ఏం చేస్తున్నాం అన్నట? దేవుని విసర్జించి ఉంటున్నాము, సృష్టికర్తను విసర్జిస్తున్నాము, సృష్టిని పూజిస్తూ ఉన్నాము. హల్లెలూయా. ఈ రోజున భయము కావాలి మానవుడికి. ఈ రూపం ఇచ్చింది ఎవరు? ఈ ముక్కు, నోరు, ఈ కళ్ళు ఇవన్నీ పెట్టి అందులో ఊపిరి పోసి నీకు జ్ఞానం ఇచ్చింది ఎవరు? సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని. ఆయన పేరు యెహోవా అను నామము కలిగిన వాడు, ఉన్నవాడు అను నామము కలిగిన వాడు. నేనే అన్నాడు, నేను నేనే అన్నాడు, అల్ఫాయు ఒమేగాయు నేనే అన్నాడు. అట్టి దేవుని మర్చిపోయి మనము ఆయన ఎవరో తెలీదు అంటే ఆయన కోపం రాదా? మీ నాన్నగారు మిమ్మల్ని ఇంత కష్టపడి డిగ్రీ చదివించి, పీజీ చదివించి, మంచి జాబ్ చేస్తూ చక్కగా బ్రతకమ్మా అని అంటే నువ్వు పంచ కట్టుకున్నావు.